ఫ్యామిలీ కోర్టు. తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పాలన్నారు మన పెద్దలు. కానీ ఈ రోజుల్లో అన్నదమ్ములే కొట్టుకొని కోర్టుకు వెళుతున్నారు. ఈ కోర్టుల కన్నా కుటుంబ కోర్టే ఉత్తమ తీర్పు అని తెలుసుకుంటే సమస్య పరిష్కారంతో పాటు అనుబంధాలు, ఆత్మీయతలు పదిలంగా ఉంటాయి అని తెలియజేసే ఈ కథ చదవండి, వినండి. రాజేషు, రాకేషు ఇద్దరు అన్నదమ్ములు. ఇద్దరు స్నేహితుల్లాగా కలిసిమెలిసి ఆప్యాయంగా ఉంటారు. ఈ మధ్య వచ్చిన కరోనా కలికాలంలో ఒకే రోజు వాళ్ళ అమ్మా నాన్న చనిపోవడంతో ఇద్దరి మధ్య ఆస్తి పంపకాలలో అభిప్రాయ భేదాలు రావడంతో గొడవ పడుతున్నారు. వారి బంధువుల్లో వీరికి మంచి పేరు ఉన్నా ఈ గొడవ చూసి చివరికి ఏమవుతుందోనని ఆదుర్దాపడ్డారు బంధువులందరూ. దశదిన కర్మ రోజు ఈ విషయం అందరి దృష్టికి తీసుకువచ్చారు కుటుంబ సభ్యులు. అందరూ ఎలా పరిష్కారం అవుతుందోనని ఎదురు చూపులు చూస్తూ మౌనంగా ఉండిపోయారు. వచ్చిన బంధువులు రాజేషు, రాకేషుల మేనమామ అయిన సుబ్బారావుని వారి సమస్యని పరిష్కారం చేయమని కోరారు. అందుకు ఆయన, మనం ఏమి చెప్పినా వారికి సబబుగా అనిపించదు, కాబట్టి వారే ఈ సమస్యను పరిష్కారం చేసుకుంటారు అన్నాడు. వారి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే కదా ఇంతవరకు వచ్చింది, ఇలా అంటాడేమిటా అని ఆశ్చర్యపోయారు అందరూ. సుబ్బారావు తన పెద్ద మేనల్లుడు రాజేష్ను ఆస్తి రెండు సమభాగాలు చేయమని చెప్పాడు. చిన్న మేనల్లుడు రాకేషు అదెలా సాధ్యం అవుతుంది, అన్న పంచితే తనకు అన్యాయం జరుగుతుందని తెలిపాడు. దానికి అతని మేనమామ సుబ్బారావు, అలా ఏమీ జరగదు, చిన్నవాడివైన నువ్వు మీ అన్న పంచిన రెండు భాగాలలో నీకిష్టమైన భాగం ముందుగా తీసుకోమన్నాడు. అన్నకు అప్పుడు అర్థమైంది, తను భాగాలు ఎలా పంచినా మొదట తీసుకునేది తమ్ముడే అని గ్రహించిన రాజేషు ఇద్దరికీ సమానంగా లాభం వచ్చేట్టుగా భాగాలు పంచాడు. తమ్ముడు రాకేష్కు తన మేమ మేనమామ సుబ్బారావు చెప్పిన తీర్పులోని అర్థం బోధపడింది. తన అన్న రాజేష్ చేసిన పంపకాలలో తనకెలాంటి నష్టం జరగదని తెలుసుకున్నాడు. ఆ రెండు భాగాలలోనూ ఏది కోరినా ఇద్దరికీ సమానంగా వస్తుందని తృప్తిపడ్డారు వచ్చిన బంధుమిత్రులు. మిత్రులారా, మా బావగారు అయినాల కనకరత్నాచారి గారు రచించిన బాలభూమిలో ప్రచురితమైన ఈ కథను నూతనత్వం కోసం కొద్ది మార్పు చేసి చెప్పాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో D S RAO REELs అని టైప్ చేసి వచ్చిన కథలు మరియు కవితలు అన్నింటినీ చూస్తారని ఆశిస్తున్నాను. మీ కామెంట్ను మాకు తెలియజేయాలని కోరుతున్నాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్టీసీ కంట్రోలర్.